హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటనుకుంటున్నా, నేనైతే ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే వచ్చిన. ఈ మెయిన్ అయితే పిల్లల కోసం ఈ వీడియో అనేది. పిల్లలకి బట్టలు కొనాలంటే మాత్రం బెస్ట్ చాయిస్ అనేది విశాల్ మార్ట్. నాకైతే రీసెంట్గా అయితే ఎక్కువ మంచిగా అనిపించింది మాత్రం విశాల్ మార్ట్. ఇంకా మా కుష్పాపకైతే గుండైంది కదా, నాకైతే ఫ్రాక్స్ అస్సలు వేయబుద్ధి అయితే లేదు కుష్పాపకైతే. ఇంక అందుకే ఎక్కువ నేనైతే టీ షర్ట్స్, షార్ట్స్, ప్యాంట్స్ తీసుకుంటున్నా కుష్పాప కోసం అయితే. వాళ్ళ డాడీ అయితే ఇష్టంగా తీసుకుంది ఈ జాకెట్ మాత్రము, నిజంగా మస్తు ఉంది క్వాలిటీ మాత్రము. మనం అనుకుంటాం ఎక్కడికన్నా పిల్లలకి గీట ఇప్పుడు తీసుకెళ్ళాలన్న గీట బెస్ట్ మంచి క్లాత్స్ ఇట్లా కావాలంటే గీట, మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్న గీట మంచి క్లాత్స్ కావాలంటే మాత్రం విశాల్ మార్ట్లో మాత్రం బెస్ట్ క్వాలిటీ ఉంటాయి. ఇంకా మనకు థౌజండ్ రూపీస్ లోపట్నే ఇంకా నాలుగైదు జతలు గీట వచ్చేసాయి మనకి. ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ పేర్స్ అని వస్తాయి ఒక థౌజండ్ రూపీస్లోనే మనం అనుకుంటే మాత్రము. కానీ ఓపికతోటి చూసి తీసుకోవాలి నిజంగా. ప్రైస్ గీట చూడండి, క్వాలిటీ అయితే మస్తు ఉంది. నాకైతే ఈ షార్ట్ మస్తు నచ్చింది. ఈ షార్ట్ ప్రైస్ ఎంత అని అనుకోవచ్చు మీరు వచ్చేసి, జస్ట్ ఇది వచ్చేసి ఫార్టీ నైన్ రూపీసే. కానీ క్వాలిటీ మాత్రం బాగుంటుంది. మనం ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు ఈట పిల్లలకి ఏంటంటే మనము ఫ్రాక్స్ వేసి ఇట్లా ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అట్లా కాకుండా మనం మెత్తటి క్లాత్స్ పిల్లలకి టీ షర్ట్స్ లాగా ఇట్లా వేస్తే మాత్రం వాళ్ళకి ఈట కంఫర్ట్గా ఉంటుంది. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళా వెళ్ళాలని అనుకున్న ఈట కంఫర్ట్గా వెళ్ళొచ్చు. పిల్లలకైతే మెయిన్ అయితే మనం గీట ఎట్లా ఆలోచిస్తాం, మనకి మెత్త క్లాత్ మంచిగా మనకి తగ్గట్టే కంఫర్ట్గా ఉంటేనే కదా మనం గీట ఇష్టంగా వెళ్ళేది గీట ఎక్కడికైనా గీట మనకు బట్టలు మంచిగా ఉంటేనే కదా. ఇంకా పిల్లలకైతే మాత్రం నేనైతే మెయిన్ చెప్పాల్సిందే మాత్రం విశాల్ మార్ట్. ఒకవేళ పిల్లలకి తీసుకోవాలనుకుంటే మాత్రం విశాల్ మార్ట్నే తీసుకోవాలి. నేను వచ్చేసి మీరు అనుకుంటుండే షార్ట్స్ ప్యాంట్స్ ఏంది అలాగలాగా తీసుకున్నాను, కానీ మీకు అయితే ఒకటి చూపిస్తా. ఫస్ట్ అయితే వీడియో అయితే చూడండి. ఇది దీని ప్రైస్ వచ్చేసి నా బెస్ట్ అంటే నేను పాయింట్ మాత్రం క్వాలిటీ ఇట బాగుంటుంది. మనం ఎక్కడికన్నా వెళ్ళాలనుకుంటే ఇట ఈజీగా పేరప్ చేయొచ్చు. పిల్లలకు మాత్రం బెస్ట్ చాయిస్ అని చెప్పచ్చు. పిల్లలకి క్లాత్స్ ఏదైనా బట్టలు గిట్ట ఏమైనా తీసుకోవాలనుకుంటే మాత్రం నిజంగా చెప్తున్నా విశాల్ మార్ట్కే తీసుకోవాలి. ఇది వచ్చేసి సిక్స్టీ నైన్ రూపీస్. అంటే మనం ఈజీగా పేరప్ చేయొచ్చు పిల్లలకి గీట. ఈ షార్ట్ వచ్చేసి నా ఫేవరెట్. యాక్చువల్లీ ఇది ఒక్కటే తీసుకున్నా నేను షార్ట్ మాత్రం, అన్ని పాయింట్లే తీసుకున్నా. ఇంకా నాకు అయితే దాంట్లో విశాల్ మార్ట్లో ఏంటంటే మనం బాగానే వెతికితే మంచిగా ఉంటాయి క్వాలిటీ ఇట, కానీ కొన్నిటికి ఏంటంటే ప్రైజెస్ ఉండయి. ప్రైజెస్ లేని దానికి ఇక తీసుకొని మనం వేస్ట్ కదా. ఇది వచ్చేసి నేను రీసెంట్గా ఉన్న T shirt, full T shirt. నిజంగా చెప్తున్నా మస్తు ఉంది. ఈ నేను ఇంతకుముందు ఇంతకుముందు నచ్చి ఇట నేను స్కై బ్లూ కలర్ తీసుకున్నా, సేమ్ అదే క్వాలిటీ సేమ్ అదే డిజైన్లో నేను ఇంకో కలర్ తీసుకున్నా. ఇది వచ్చేసి గ్రే కలర్ టైపు, అంటే లైట్ ఏమంటే గ్రే కలర్ అంటారు కదా, ఆ కలర్ టైపు. పేరప్ చేసే మాత్రం కుషమ్మకి నేను అన్నా కదా బ్లూ కలర్ స్కై బ్లూ నాకు ఫేవరెట్ అయిపోయింది. ఇంకా కుషమ్మకి ఈ టీషర్ట్ వేసేసరికల్లా తన అమ్మాయి అబ్బాయి అన్నట్టు తెలిసిపోయింది. నిజంగా పిల్లలకైతే మస్తు సెట్ అవుతుంది.
ఇది వచ్చేసి మనం ఇప్పుడు వచ్చేది ఎలాగో వర్షాలు పడుతున్నాయి కదా, ఫుల్ టీ షర్ట్సే కదా మనం వేసేది గీట పిల్లలకి గీట, అంటే వాళ్ళకి ఫుల్ ఉంటేనే కదా కొంచెం వెచ్చగా ఉండనేది. ఇంకా అట్లా అని టీ షర్ట్స్ నేను మంచిది తీసుకున్నా. చూడండి ఎంత బాగుంది కదా. ఇది వచ్చేసి ఫుల్ టీ షర్ట్స్, అంటే ఇట్లా డైనోసార్ లాగా వచ్చింది. అంటే దీంట్లోనే ఇంకోటి చూద్దాం అనుకున్నా కానీ సేమ్ డిజైన్ ఉంది. ఇంకా అట్లానే గ్రే కలర్ తీసుకున్నా నేను, దాంట్లోనే టూ టూ తీసుకున్నా. ఇది వచ్చేసి స్కై బ్లూ. అందరూ అనుకుంటుండొచ్చు sky blue is my favourite colour నిజంగా చెప్పాలంటే. ఇది వచ్చేసి పాయింట్, ఇది చూడండి. నేనైతే అన్ని పాయింట్ షార్ట్స్ అన్నీ అలగ్ అలగ్ తీసుకున్నా, అంటే తర్వాత నేను పేరప్ చేసుకుందామని. దీని షార్ట్ వచ్చేసి ప్రైస్ వచ్చేసి ఇది వచ్చి సిక్స్టీ నైన్ ఏమో ఎంతనో పడ్డది. కానీ క్వాలిటీ మాత్రం మన క్లాత్ గిట ఇట్లా సన్నం ఉండదు, కొంచెం గట్టిగా క్వాలిటీ గిట కొంచెం లావు ఉంటుంది క్లా క్లాత్ గిట. ఇది వచ్చేసి ఇంకోటి ఇంకో షార్ట్ టైప్, అంటే పాయింట్ టైపే కానీ బాగుంది స్కై బ్లూ. అంటే నేను దీంట్లో ఈట కలర్స్ చూసిన, దీంట్లో ఈట గ్రే కలర్ ఒకటి తీసుకున్నా సేమ్. అంటే ఎక్కువ నేను జర షార్ట్స్ తీసుకున్నా, కుష్పాపకి జర షార్ట్స్ అన్నీ తక్కువ అయిపోయినాయి, ఇంకా అంటే పాయింట్స్ గీట లేవు, మొత్తం అయిపోయినాయి, షార్ట్స్ లాగానే అయిపోయినాయి అని కొంచెం పాయింట్ లాగా అని తీసుకుందామని అనుకున్నా. చూడండి ఎంత బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి నేనైతే రీసెంట్గా మాత్రం కుష్పాపకి ఎక్కువ వైట్ కలర్స్ తీసుకున్నా. తెలిసి తెలిసి మాత్రం పిల్లలకైతే అస్సలు మనం వైట్ కలర్ అస్సలు తీసుకోవద్దు, అంటే ఏదో ఒక మరక అంటించుకుంటూనే ఉంటారు. నేనైతే కుష్పాప కోసం అయితే రీసెంట్గా నాకు తెలియకుండానే ఎక్కువ గ్రే కలర్ స్కై బ్లూ వైటే తీసుకున్నా. ఏందో మళ్ళీ నాకు తెలియదు, అంటే ఎక్కువ ఎందుకో నాకు కలర్స్ అంత మంచిగా అనిపించలేవు. అంటే క్వాలిటీ నేనైతే మెయిన్ అయితే క్వాలిటీ చూసినా, ఇంకా ఎక్కువ అయితే షార్ట్స్ గిట్ట నాకు అంటే తీసుకుందామంటే ఈట లేకుండే, ఇంకా ఉన్న దాంట్లో అని సరిపెట్టుకున్నా. కలర్స్ గిట చూడండి ఎంత బాగుంది. అంటే మనం రీసెంట్గా మనం ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలని అనుకున్న ఈట ఇట్లాంటి షార్ట్స్ వేసిన ఈట బాగుంటుంది, క్వాలిటీ ఈట మంచిగా అనిపిస్తుంది. ఏమో నేనైతే అనుకోకుండా అయితే అన్ని గ్రే కలర్ స్కై బ్లూ తీసుకున్నా, ఎందుకో తెలీదు నాకు నచ్చినాయి బాగా. చూడంగానే ఈ పాయింట్స్ గిట బాగా నచ్చినాయి. నేను అంటున్నా కదా, ఒకవేళ బెస్ట్ క్వాలిటీ ప్రైస్ అంటే ఈట విశాల్ మార్ట్కి వెళ్తే మాత్రం బాగుంటుంది. నేను ఎందుకు ఈ వీడియో పెడుతున్నా అంటే ఒకవేళ ఆ పిల్లలకి ఎట్లా తీసుకోవాలో తెలియకపోతే ఈట మెయిన్ ఎట్లా తీసుకోవాలనేది చూపిస్తున్నా అంతే తప్ప. అంటే ఇది వచ్చేసి దీని ఇది క్వాలిటీ కొంచెం తక్కువనే ఉంది కానీ బాగుంది చూడనీకి మాత్రము, అంటే వే వేసే మాత్రం బాగుంటాయి. ఇది వచ్చేసి జస్ట్ ఫిఫ్టీ రూపీసే పాయింట్, కానీ బాగుంది. అంటే ఎప్పుడు ఇట్లా ఇట్లా థిక్నెస్ కాకుండా గిట అప్పుడప్పుడు ఇట్లా లైట్ గీట వేయాలి కదా, అట్లా అని తీసుకున్నా. ఇంకా కుష్పాప హైట్కి సైజ్ అయితే ఇది పర్ఫెక్ట్ అయిపోతుంది. జస్ట్ నేను అన్నా కదా ఫార్టీ నైన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది, మ్యాక్సిమం ఫార్టీ నైన్ ఉంది. చూడండి ఎంత బాగుంది కదా ఇది గీట. అంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడన్నా ఇంటికాడ ఉన్నప్పుడు అయినా గీట ఇట్లాంటి పాయింట్స్ గీట డైలీ యూజ్ లాగా మనం యూజ్ చేయొచ్చు. ఒకవేళ మనకి ఇష్టం ఉంటే గీట మనం ఫ్రాక్స్ హెవీగా తీసుకుంటాం కానీ అది ఎప్పుడో ఒకసారి వేసేది. ఇట్లాంటి టీ షర్ట్స్ పాయింట్స్ మనం తీసుకున్నాం అనుకో వాళ్ళకి వేసుకోనికి కంఫర్ట్గా ఉంటే ఇంకా రెగ్యులర్ వేయడానికి గీట బాగుంటాయి. రెగ్యులర్గా గీట తీసుకోవాలనుకుంటే మాత్రం మనం ఇట్లా తీసుకుంటే మాత్రం బాగుంటుంది విశాల్ మార్ట్లో. ఇది వచ్చి ఇది గీట వచ్చేసి జస్ట్ ఫార్టీ నైన్ చూడండి. కొంచెం క్వాలిటీ తక్కువ ఉంది కానీ బాగుంది చూనీకే మాత్రం, వేసే మాత్రం బాగానే ఉంటుంది. అంటే మనం బయట కొన్ని షాప్స్లలో ఇట్లాంటివి మాత్రం అంత బాగుంటాయి కానీ కొన్ని మా కొన్ని ఇట్లాంటివి విశాల్ మార్ట్ ఈ మార్ట్లో ఇట్లాంటివి ఉంటే మాత్రం బాగుంటుంది. అంటే పోతే మనీ కానీ ప్రైస్ క్వాలిటీ మాత్రం బాగుంటుంది. మనం ఎప్పుడన్నా ఈట వేయనీకొచ్చు ఇట్లాంటి క్వాలిటీ తీసుకుంటే. నేను ఈ టీ షర్ట్ వచ్చేసి నేను త్రీ వచ్చినాయి, అంటే ఒకటే ఒకటే దాన్న త్రీ టీ షర్ట్స్ వచ్చినాయి. నేను వైట్ టూ వచ్చినాయి, ఒకటి గ్రే కలర్ వచ్చేసింది. అంటే నేను ఇంకో కలర్స్ చూద్దామని ఫిక్స్ అయినా కానీ ఎందుకో నాకు దొరకలేదు. అట్లా అని ఈ త్రీ ఒకటే తాన టీ షర్ట్స్ దొరికినాయి. ఇది వచ్చేసి ఈ టీ షర్ట్స్ వచ్చేసి నాకు తెలిసి టూ హండ్రెడ్ ఏమో అంత అనుకుంటా త్రీ టీ షర్ట్స్ వచ్చేసి. కానీ క్వాలిటీ అయితే బాగున్నాయి. ఇక మనకి ఇంకా షోల్డర్స్ కాడ వచ్చేసి బటన్స్ ఉన్నాయి, ఎంత బాగున్నాయి కదా. అంటే మనం ఈజీగా బటన్స్ తీసి ఇటు వేయచ్చు పిల్లలకి. అంటే చూడండి టీ షర్ట్స్ మాత్రం బాగున్నాయి. ఇట్లా three pair of only T shirts ఇవి. ఇంకా దీని కిందికి షార్ట్స్ ఇటు ఏం రాలేవు, ఓన్లీ టీ షర్ట్సే త్రీ వచ్చినాయి. అంటే ప్యాక్ ఆఫ్ త్రీ అని అంటారు కదా, త్రీ వచ్చినాయి ఓన్లీ. నేను అన్నా కదా త్రీ టీ షర్ట్స్ వచ్చినాయి, కానీ బాగున్నాయి క్వాలిటీ ఇట. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇట యూజ్ చేయొచ్చు, అంత బాగున్నాయి. ఇంకా దీంట్లోనే కలర్స్ చూసినా కానీ కలర్స్ అయితే ఎక్కువ లేకుండే, ఒకటి గ్రే వచ్చింది, టూ ఏమో వైట్ వచ్చినాయి. దీని కిందికి అయితే నేను తర్వాత పేరప్ చేద్దామని అనుకున్నా. అట్లా అని చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇట్లా షోల్డర్ కాడ బటన్స్ రావడం మనం ఈజీగా వేయచ్చు, ఈజీగా ఇట తీసేయచ్చు. ఇట్లాంటి షార్ట్స్ మా అంటే ఏమంటారు టీ షర్ట్స్ మాత్రము చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇది వచ్చేసి నా అంటే రీ ఎందుకో చూడంగానే ఈ టీ షర్ట్ నచ్చింది. చూడంగానే నచ్చడం వల్ల ఇది బాగుంది చూడు ఎంత బాగుంది టీ షర్ట్, నాకైతే మస్తు నచ్చింది. దీనికి షోల్డర్ కాడ ఇట్లా బటన్స్ వచ్చినాయి. దీని ప్రైస్ వచ్చి ఏమో నాకు తెలియదు అనుకుంటా, దీని ప్రైస్ వచ్చి సెవెంటీ ఎంత ఉంది ఒక టీ షర్టు. కానీ బాగుంది క్వాలిటీ, లిటిల్ బేబీ అని ఎందుకో చూడంగానే నచ్చింది. చూడండి మీకు ప్రైస్ గిట్ట అర్థం కాకపోవచ్చు ఒక్కొక్క, ఎందుకంటే నేనే కదా వీడియో తీసుకునేది, ఇక నే నాకు అంతా తెలుసలేదు. అంటే నా వీడియో అంటే నేను బ్యాక్ సైడ్ నుంచి తీస్తున్నాను కదా, నాకు అందుకే కనిపిస్తుందా లేదా అని తెలుసులే. కానీ దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ నైన్. ఇంకా ఇట్లాంటివి కర్చీప్స్ గిట్ట తీసుకున్నా కానీ ఒకటే మిగిలింది, ఇంకా రెండు ఎక్కడ పోయినాయి. అది గిట్ట త్రీ పేరప్ వచ్చినాయి కర్చీప్స్. నేను అన్నా కదా టీ షర్ట్ చూడండి ఎంత బాగుంది, చూడనీకి సింపుల్గా ఉంటుంది కానీ వేస్తే మాత్రం బాగుంటుంది పిల్లలకి. అంటే మీరు అనొచ్చు కలర్ ఏంది ఇంత వైట్ ఇట్లాంటివి తీసుకుంటున్న పిల్లలు, కానీ ఎందుకో నచ్చినాయి నాకు. నచ్చినందుకు ఇక పిల్లలకే కదా కలర్స్ ఎట్లయినా కానీ. కానీ నేను ఇంకా నేనైతే కంపల్సరీ ఒక టిప్ అయితే యూజ్ చేస్తాను. ఎందుకంటే ఒకవేళ పిల్లలకి వైట్ ఇట మనం ఏదన్నా లైట్ కలర్స్ ఇట్లాంటివి వేసినాం అనుకో, దబ్బున ఇంటికి రాగానే మనం ఆ టీ షర్ట్స్ అవన్నీ ఇప్పి ఇప్పి రెగ్యులర్ క్లాత్స్ వేసినాం అనుకో, మనకి ఎక్కువ మరక అనిపించదు. రోజు మొత్తం అదే టీ షర్ట్ మీద ఉంచలేం కదా, ఏదైనా మరక అంటుందని. ఇదైతే బెస్ట్ టిప్ అనొచ్చు. అంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం వైట్ వేయాలనుకుంటే వేయచ్చు, తర్వాత ఇంటికి వచ్చేసినాక ఇంటికి వచ్చిన వెంబడే విప్పేసేయాలి పిల్లలకి. దానికి అంటే మనం ఇప్పిన తర్వాత రెగ్యులర్ మన ఇంట్లో ఉన్న రెగ్యులర్ క్లాత్స్ వేసుకుంటే అయిపోతుంది పిల్లలకి, అంత బాగుంటుంది. ఇంకా నేనైతే మరకలు అయితే అంత ఎక్కువ అంటే రీసెంట్గానే ఒక దానికి వైట్ టీ షర్ట్కి అయితే ఒక మరక అంటించింది, దాన్ని అయితే ఉతకలేకపోతున్నా రోజు, కానీ నచ్చింది కాబట్టి వేసిన. చూడండి మీకు పేరప్ అన్న కదా, చూడండి ఈ టీ షర్ట్కి అంటే కొంచెం గ్రే కలర్ది టైప్ వేసిన చూడండి ఈ టీ షర్ట్కి. ఇది వచ్చేసి లైట్, దీన్ని ఏమంటారో స్కై బ్లూ అని గిట్ట దీన్ని ఏమంటారో తెలియదు నాకు, అంత తెలుస్తలేదు కానీ కానీ బాగుంది చూనిక మాత్రం. మనం ఇట్లాంటి పేరప్ చేస్తే మాత్రం బాగుంటాయని చెప్పినా కదా నేను అన్నా కదా. ఇప్పుడు వైట్ టీ షర్ట్ ఉంది, దానికి స్కై బ్లూ కలర్ ప్యాంట్ అన్నా లేకపోతే పింక్ కలర్ షార్ట్ లాగానన్నా మన ఇష్టం ఏదైనా పేరప్ చేయొచ్చు.
మనకి దానికే ఓన్లీ మనం ఓన్లీ టీషర్ట్తో పాటు మనం షార్ట్ గీట కొననవసరం లేదు. ఇట్లా అలాగ గీట మనం కొనవచ్చు. అలాగా టీషర్ట్స్ తీసుకొని గీట మనం అలాగ ప్యాంట్స్ గీట తీసుకొని దానికి పేరప్ చేసుకుంటే గీట బాగుంటుంది. చూడనీకే లుక్ బాగుంటే కొత్త గీట ఉంటుంది. అంటే రెగ్యులర్ కాకుండా ఇట్లా కొత్తగా ఉంటుంది గీట. చూడండి ఎంత బాగున్నాయి కదా. నేను అన్నా కదా బెస్ట్ చాయిస్ అంటే మనం ఒక థౌజండ్ రూపీస్ తీసుకెళ్ళిన గీట ఒక ఫైవ్ ఒక మ్యాక్సిమం ఫైవ్ సిక్స్ అనలేక కానీ ఒక ఒక ఫైవ్ ఫోర్ పేర్స్ అన్న ఈజీగా వాళ్ళకైతే యూజ్ చేయొచ్చు. అంటే మనం పిల్లలకి ఎక్కడైనా వెళ్ళినప్పుడు గిట ఎక్స్ట్రా అయితే పెట్టుకుంటాం కదా, ఎక్స్ట్రా టీ షర్ట్ షార్ట్ ఏమన్నా ఒక జత అయితే మనం ఒక రెండు జతలన్నా ఒక జతనన్నా కంపల్సరీ పెట్టుకుంటాం పిల్లల కోసం అని. ఇది బెస్ట్ యూస్ఫుల్ అనొచ్చు. అంటే ఇంకా మనకైతే ఇంకా ఫ్రాక్స్ ఇట్లాంటివి పెద్ద పెద్ద అంటే వాళ్ళ కుచ్చుకునేటట్టు ఇట్లా వేసే గిట అలా అన్కంఫర్ట్గా ఫీల్ అయిపోతారు కదా. ఇట్లాంటివి మెత్త మెత్త వేసినా గిట బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయి తెలుసా అసలు. నిజంగా నాకైతే మస్తు నచ్చింది. నిజంగా నేనైతే అన్ని స్కై బ్లూకే స్కై బ్లూ కలరే తీసుకున్నా. బాగుంటుంది చూడనీకే బాగుంటుంది, వేనికి గిట అంటే వాళ్ళకి ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది, మంచి ఫీలింగ్. ఇట్లా టీ షర్ట్స్ వేసే గిట అంటే మెత్త వేసే గిట వాళ్ళు యాక్టివ్గా ఉంటారు. అంటే డల్నెస్ గిట కాకుండా ఇట్లా మంచిగా మెత్త వేసే గిట బాగుంటుంది. చూడండి రీసెంట్గానే నేను కుష్పాపకి స్కై బ్లూ ఇట్లా గ్రే కలర్ ప్యాంట్ వేసిన. నిజంగా చూసిన వాళ్ళు మాత్రం ఎంత బాగుందన్న సీ స్లీ అస్సలు తన గర్లా బాయ్ అన్నట్టు ఫీల్ అంతుంది. నిజంగా బాయ్ లాగానే అనిపించింది, అంత బాగుంది టీ షర్ట్ మాత్రం. నిజంగా ఒకసారి నేను అన్నట్టు విశాల్ మార్ట్లు విజిట్ విజిట్ అయిననుకో మాత్రం బాగుంటుంది, నిజంగా అంత బాగుంటుంది. టీ షర్ట్స్ చూడండి ఎంత బాగున్నాయి, పేరప్ చేయని మీకు ఇం ఇదంతా నేను వీడియో తీయాలన్న ఈట కుష్పాప పండుకున్నాకనే తీయాలి, లేకపోతే నా అన్ని అన్ని ఖరాబ్ చిందర వందర వేసేసి ఉంటుంది. ఇంకా చూడండి రీసెంట్గా కొన్న ఈ షార్ట్, నేను అన్నా కదా నేను ఒక్కటే షార్ట్ కొన్నా తనకైతే నిజంగా బాగుంది. ఇట్లా బ్లూ కలర్ అన్నా లేకపోతే మనం వైట్ కలర్ అన్నా ఇట యూజ్ చేస్తే మాత్రం పేరప్ అయితే సూపర్ ఉంటుంది, సింపుల్ గీట ఉంటుంది. చూనిక మాత్రం గీట రిచ్నెస్ కాకుండా రిచ్నెస్ కాకుండా కానీ సింపుల్గా చూడనీకి అయితే పిల్లలకైతే బాగుంటుంది. మెయిన్ అయితే నేను ఇంతకుముందు బయట కొనేదాన్ని కానీ ఒకసారి విశాల్ మార్ట్కి విజిట్ అయినాక మనకు ప్రైస్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది, అంతా బాగుంటుంది. ఈ టీషర్ట్ అయితే నాకు ఫుల్ నచ్చింది, డైనోసార్. దీంట్లోనే అన్నా కదా స్కై బ్లూ అని ఇట స్కై బ్లూ అంటే టూ కలర్స్ తీసుకున్నా, ఇంకా ఏ కలర్స్ లేకుండే స్కై బ్లూ ఒకటి గ్రే కలర్ ఉండే, ఇక ఈ టూ తప్ప ఏ లేకుండే. దీంట్లో పెద్ద పెద్ద సైజు గీటు ఉంటాయి, చిన్న సైజు గీటు ఉంటాయి. ఇంకా చూడండి టీ షర్ట్ మాత్రం ఎంత బాగుంది కదా. చూడండి ఈ టీ షర్ట్కి నేను అన్నా కదా వైట్ దానికి sky blue colour, light colour sky blue colour చూడండి ఎంత బాగుంది పేరప్ చేస్తే. నేను అన్నా కదా స్కై బ్లూ దానికి స్కై బ్లూ దానికి గ్రే కలర్ ప్యాంట్ యూజ్ చేసి చూడండి ఎంత బాగుంది. అంటే గ్రే అంటే ఇట్లా లైట్ గ్రీన్ టైపు. ఇది చూడండి ఎంత బాగుంది జాకెట్ మాత్రము. నేనైతే ఈసారి మాత్రము ఇవి మాత్రం చాలా బాగున్నాయి పుష్పకి మాత్రం. ఒకసారి నేను అన్నా కదా ఒకసారి విజిట్ కాండి, చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి బ్లూ కలర్ ప్యాంట్ నేను చూపించిన అనుకుంటా. దీని ప్రైస్ వచ్చేసి అన్నిటికంటే ప్రైస్ ఎక్కువ ఆ బ్లూ కలర్ ప్యాంట్కే ఒక వన్ ఫిఫ్టీ ఏం పడ్డది, కానీ క్వాలిటీ అయితే బాగున్నాయి. టీ షర్ట్స్ ఇవన్నీ ఇట బాగున్నాయి కదా. చూడండి ఎంత బాగున్నాయి పిల్లలకి.
ఈ వీడియో మాత్రం పిల్లల కోసం అయితే చాలా యూస్ఫుల్ అవుతుందని తీసిన వీడియో మాత్రం. ఈ వీడియో మాత్రం నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కుష్పాప కోసం మాత్రం ఒక లైక్ చేయండి.